మహాశివరాత్రి స్వర్ణోదయానికి శుభ సంకేతం ముందస్తు శివరాత్రి ఉత్సవాలు లక్షెట్టిపేట బ్రహ్మకుమారిస్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు పరమపిత శివ పరమాత్మ జెండా ఆవిష్కరణ జరిగింది. ఇందుకు ముఖ్య అతిథిగా మంచిర్యాల బ్రాంచ్ ఇన్ఛార్జ్ బికే రమాదేవి వచ్చారు. రాజయోగ సాధనతో కలిగే లాభాలను వివరించారు మరియు పరమాత్మ పరిచయం గురించి తెలియజేశారు.
చాలా బాగున్నారు వీళ్ళకేంటి అని అనుకుంటాం. కానీ ప్రతి ఒక్కరిది మనస్సులో ఏదైతే శక్తి ఉండాలో ఆ శక్తి ఇప్పుడు కమ్జోర్ అయిపోయింది, శక్తిహీనమైపోయినారు మనుషులు. అందుకోసమని పరమాత్మ వచ్చి మనస్సుకు మందునిస్తాడు. ఆ మనస్సుకు మందు ఇక్కడ పరమాత్మను యాది చేయటం, దాన్నే స్మృతి అంటాం. ప్రేమతో యాది చేయండి అని అంటాం. బ్యాటరీ డిశ్చార్జ్ అయిందంటే కనెక్షన్ పెట్టుకుంటాం కదా, అలాగే పరమాత్మ అంటాడు, ఆత్మ కూడా డిశ్చార్జ్ అయిందంటే పరమాత్మతో కనెక్షన్ పెట్టుకోవడం. ఆ సమయమే ఈ కలియుగ అంతిమ సమయంలో వచ్చి తన పరిచయాన్ని ఇచ్చి, బచ్చే మీరందరూ కూడా నన్ను యాది చేయండి, మీ ఆత్మ శక్తిశాలిగా తయారవుతుంది. ఆత్మ యొక్క స్వధర్మము సుఖము, శాంతి, ఆనందము, ప్రేమ, శక్తి, దివ్య బుద్ధి, పవిత్రత, ఇవన్నీ గుణాలు మళ్ళీ పునః మనము స్మృతి చేసుకొని శక్తిశాలిగా తయారవుతాము. అందుకే బ్రహ్మకుమారిస్లో కూడా రోజు మహాశివరాత్రి సందర్భంగా లక్షెట్పేటలో ఈ యొక్క జెండాను ఎగరవేయడము జరిగింది అన్నమాట. ఓం శాంతి. ఇంకా ఇతర విషయాలు కావాలి అని అనుకున్నప్పుడు
గారికి, లక్ష్మీ పరివారము, మన మంచిర్యాల నుంచి వచ్చిన రమక్క గారికి మరియు జగనన్నకు మరియు అన్నలందరికీ కూడా నా యొక్క శివ జయంతి, శివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ ముందు జరుపుకోవడానికి అర్థం ఏంటంటే, సెంటర్స్ 143 దేశాలపైన అన్ని రోజులలో కూడా ఈ యొక్క శివ జయంతి ప్రోగ్రామ్స్, శివలింగాల ప్రదర్శన, జ్యోతిర్లింగాల ప్రదర్శన అనుకోండి, ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా మా యొక్క బ్రహ్మకుమారి ఆర్గనైజేషన్లో జరుగుతాయి. మేము ముఖ్యంగా శివుడు అని అంటే మన భక్తి మార్గంలో ముక్కోటి దేవతలు అయితే మనం చెప్తాము కదా, ఆ ముక్కోటి దేవతలకు ఎవరైతే తండ్రి, ఒక పిత అని చెప్తామో, అలాగే మనం ఏ కళ్యాణం చేయాలనుకున్నా, ఏది జరగాలనుకున్నా కానీ శివుని యొక్క ఆజ్ఞ అనుసారంగానే జరుగుతుంది. ఈ యొక్క శివ పరమాత్మ 90వ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి సోదరి సోదరులకు, బీకేఎస్ అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఈ జెండా ఎగరవేయడం అంటే శివ జయంతిని జరుపుకోవాలి. ఇప్పుడు ఎట్లా అంటే మొత్తం ఆందోళన, అలజడి, టెన్షన్స్ వీటి లోపల ఉండి నెగటివ్గా ఎక్కువ డెవలప్ అయిపోతున్నారు, మానసికంగా పతనం అయిపోతున్నాయి ఈ రోజుల్లో యువత కానీ ఎవరు కానీ వ్యసనాలకు పాడిపోతున్నారు. కాబట్టి దాన్ని తగ్గించుకోవడానికి ఈ మెడిటేషన్ కొరకు రావాలి. ఈ బ్రహ్మకుమారిస్లో మెడిటేషన్, ఈ రాజయోగ మెడిటేషన్ అనే దానికి ఫీజు అట్లాంటిది ఏముండదు. వచ్చి క్లాస్ విని 7 డేస్ క్లాస్ విని ఇది ఉపయోగించుకోవాలి. నేను ఈ క్లాస్కు అటెండ్ అయినాను అంటే నేను ఒకటి చెప్తున్నాను, నేను ఒక డాక్టర్గా ప్రాక్టీషియన్ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు అందరూ మెడిటేషన్ అనగానే వెళ్ళి కళ్ళు మూసుకుని కూర్చోవడం ఇవన్నీ చేస్తుంటారు. కానీ మనం దినమంతా కళ్ళు తెరిచే పనులు చేస్తాం. అంటే అది ఒక లిమిటెడ్ టైం వరకే మనం మెడిటేషన్ జరుగుతుంది. మనకు డే అంతా 24 అవర్స్ మెడిటేషన్ జరగాలంటే మనం చూస్తూ కూడా మనం కనెక్షన్ అనేది భగవంతునితో కనెక్షన్ పెట్టుకున్నప్పుడు అప్పుడు మనం ఏమనుకోవాలి, ఆత్మ అని అనుకోవాలి. ఆత్మ అనుకొని బాబా
కుమారీస్ ఆధ్వర్యంలో లక్షెట్టిపేట పట్టణంలో నేడు మనము శివ జయంతిని పురస్కరించుకొని మొదలు పతాకావిష్కరణ కావించుకున్నాము. ఇది చాలా శుభ పరిణామము. ఇప్పుడే చెప్పారు డాక్టర్ గారు, అక్కయ్య కూడా చాలా వివరంగా వనరులను వినియోగించుకోకుండా మనము తప్పుడు పనులతో ప్రకృతిని కూడా కలుషితం చేస్తున్నాం. కాబట్టి మన మానవునిగా మనకు జ్ఞానాన్ని దేవుడు ప్రసాదించినప్పుడు ఆ జ్ఞానాన్ని, ఆ విజ్ఞానాన్ని ఒక మంచి
యొక్క అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. మనమందరి ప్రతి పరమ ప్రియుడు పరమపిత పరమాత్మ శివుడు అతని యొక్క అవతరణ మహాశివరాత్రి యొక్క రూపంలో జరుపుకుంటాం. ఈరోజు విశేషంగా భక్తాత్మలు పరమాత్మ శివునికి యాది సాక్షి దృష్టి యొక్క స్థితిలో ఉంటూ ప్రతి పరిస్థితిలో ఎల్లప్పుడూ అచలంగా, స్థిరంగా, ఏకాగ్రతగా ఉంటాను. శుభ భావన, శుభ కామన మంత్రం ద్వారా.